అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి ఒక వెన్నెల రాత్రి 8వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? మర్నాడు 11 గంటలకల్లా ప్రసాదరావు శానిటోరియంకి వచ్చాడు. ఎక్కడ దిగావు అడిగాడు సుందర్ చిన్నాన్నని. ఇంకెక్కడ దిగుతాను, నీ ఇంట్లోనే. మీ ఆవిడ స్టేషన్కి వచ్చింది, కారులో ఇంటికి తీసుకెళ్ళింది, కారులోనే ఇక్కడికి పంపించింది అన్నాడు ప్రసాదరావు. అలాగా అన్నాడు సుందర్ నీరసంగా. ఏమంటున్నారు డాక్టర్లు, ఎప్పుడు నయమవుతుందట? ఏమో, ఏమీ చెప్పట్లేదు. గుర్ర పందాల్లో చాలా డబ్బు వచ్చిందటగా, మాకెవరికి ఉత్తరం రాయలేదే అన్నాడు ప్రసాదరావు. నాకు రాలేదు, నేనెప్పుడు గుర్ర పందాలకు వెళ్ళలేదు. అవునులే, మీ ఆవిడ వెళ్ళిందట కదా ఎవరో స్నేహితురాలతో అని నాతోనూ చెప్పింది. ప్రసాదరావు ఇక ఆ సంభాషణ మానేశాడు. బంధువుల గురించి, తన పిల్లల గురించి కబుర్లు చెప్పాడు. 1 గంటకి బయటికి వెళ్ళి భోజనం చేసి వచ్చాడు. సాయంకాలం డాక్టర్ వార్డులోకి రాగానే అడిగాడు, ఇంప్రూవ్ అవుతున్నారు కానీ చాలా స్లో ఇంప్రూవ్మెంట్, ఇంకా 3 నెలలైనా ఉండవలసి వస్తుందనుకుంటాను అన్నాడు డాక్టర్. సరిగ్గా 5 గంటలకి రమ సుశీని తీసుకుని వచ్చింది. యాపిల్స్, సాత్కుడి, ద్రాక్ష పళ్ళు, బిస్కెట్లు, చాక్లెట్లు తెచ్చి అన్నీ సుందర పక్కన పెట్టి అరగంట సేపు కబుర్లు చెప్పి నేను వెళ్తాను అని ప్రసాదరావు వైపు తిరిగి, మీరు వస్తారా అడిగింది. డాక్టర్ని అడిగాను, ఇక్కడ వసారాలో పడుకోవచ్చు అన్నారు. రేపు ఎలాగో వెళ్ళిపోతున్నానుగా, ఇక్కడే ఉంటాను అన్నాడు. రమ వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడూ పక్క మీదే ఉండాలా లేక అలా తిరగచ్చా నువ్వు అని అడిగాడు. ఎందుకు తిరగకూడదు, తిరగచ్చు. అయితే పద, అలా కాంపౌండ్లోకి వెళ్దాం. అది చాలా పెద్ద కాంపౌండ్. 20 గజాలు నడిచి ఒక సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు. ఏమిటి సుందర్, నీ సంసారం గొడవలో జోక్యం కల్పించుకోవటం నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు చాలా క్షోభపడుతున్నట్టు కనిపిస్తున్నావు, అందుకని అడుగుతున్నాను. What is the matter అని అడిగాడు. అన్ని రోజులు లోపల దాచుకున్నాడు, ఎవరికీ చెప్పుకోలేక. చెప్పుకునేందుకు ఎవరూ లేరు. దాచుకున్న ఆ బాధ అంతా ఒక్కసారిగా బయటికి పొంగి వచ్చేసింది. ఒక వెన్నెల రాత్రితో మొదలుపెట్టి అంతా చెప్పాడు. రమ చేసిన మోసాలు, రమ చూపిన ప్రేమ, రమ సంపాదించిన డబ్బు, తను ఎలా ఎందుకు క్షమించింది, తనకిప్పుడు ఏ దుర్గతి పట్టింది అన్నీ. ఇలాంటి నీచంలో పడ్డాను చిన్నాన్న. నా భార్య వృత్తి చేసి డబ్బు సంపాదించి నాకు మందులు ఇప్పిస్తోంది, నన్ను పోషిస్తోంది, నా కూతుర్ని పోషిస్తోంది. ఇక నేనెందుకు బతకాలి? బతికి ఎలా నలుగురికి మొహం చూపించటం? ఛీ! ప్రసాదరావు సుందర భుజం మీద చెయ్యి వేశాడు. అలా కుబిలిపోకు సుందరం అన్నాడు ఏమంటానికి తోచక. నువ్వు అప్పుడే చెప్పావు, మురుగుగుంటలో ఉన్న వాళ్ళని పైకి లేవనెత్తడానికి ప్రయత్నించేటప్పుడు ఆ శక్తి మనకుందా లేదా అని ముందు ఆలోచించాలి, లేదా ఆ మురుగులో పడే రిస్క్ ఉంది అని. అలాగే జరిగింది.
అంత మాత్రాన నీ ఉద్దేశం సదుద్దేశం కాదని ఎవరు అనగలరు చెప్పు అన్నాడు ఆయన. మరి ఇప్పుడు ఏం చేయను అన్నాడు దీనంగా ప్రసాదరావు కళ్ళల్లోకి చూస్తూ. అది నేను చెప్పలేను సుందర్, నేను చెప్పకూడదు కూడా. ఎటువంటి పరిస్థితుల్లోనూ భార్యాభర్తల విషయాల్లో జోక్యం కల్పించుకోకూడదు. ఏం చేయాలి, ఏం చేస్తే నీకు శాంతి కలుగుతుంది, ఇలాంటివన్నీ నువ్వే నీ కోరికలను, నీ అభిరుచిని, నీ స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవాలి. ఇంకొకళ్ళ సలహా అడగకూడదు. జబ్బు తగ్గిన తర్వాత ఎలా ఇంటికి వెళ్ళను నేను? వెళితే రమ ఈ పని మానేస్తుందన్న నమ్మకం ఏమిటి? మానేయమని నేను గట్టిగా చెప్తే అప్పుడు మీకు సంపాదన లేకపోయినప్పుడు పనికొచ్చిందా? ఇప్పుడు మళ్ళా మీకు కాస్త ఆరోగ్యం రాగానే వీల్లేదంటారా అంటే నేను ఏమని జవాబు చెప్తాను? పోనీ రమణ ఇక వదిలేద్దామా అంటే అదేం న్యాయం? నాకు జబ్బుగా ఉన్నప్పుడు తను సంపాదించిన డబ్బు నీళ్లలా ఖర్చు పెట్టి నన్ను బతికించిన మనిషిని ఆరోగ్యం రాగానే ఎలా వదిలేయటం అని తల విదిలించి, ఈ సమస్యకు పరిష్కారం లేదనుకుంటాను, నేను చావటం తప్ప అన్నాడు. ప్రసాదరావు కళ్ళు చెమ్మగిల్లాయి. అలా మాట్లాడకు, బతకాలి, అది ముఖ్యం. బతికి ఇలాంటి సమస్యలను పరిష్కరించాలి, అంతేగాని చచ్చిపోతే పిరికివాడి అయిపోవు అన్నాడు. ప్రసాదరావు లేచాడు. అమ్మకు చెప్తావా? చెప్పను. ఎందుకు ఆమెను కష్టపెట్టడం? చెప్పొద్దు అన్నాడు సుందర్. మర్నాడు ప్రసాదరావు ఊరికి వెళ్ళిపోయాడు. ఇక 4 నెలల తర్వాత మీ వారిని రేపింటికి తీసుకెళ్ళొచ్చమ్మా, మందులేమక్కర్లేదు, కానీ కనీసం ఇంకో 3 నెలల పాటైనా బాగా విశ్రాంతి తీసుకోవాలి, వేళ్లకు పుష్టి అయిన భోజనం తినాలి చెప్పాడు డాక్టర్ రమతో. రమ సంతోషంతో సుందర్ని చూసి రేపు ఇంటికి వచ్చేస్తున్నారు అంది. అతని మొహంలో మాత్రం సంతోషం లేదు. రేపు పొద్దున్నే వస్తాను, సుశీని తీసుకురాను. ఏ అని అడిగాడు. ఊరికనే అంది. మర్నాడు 9 గంటలకు వచ్చింది. డాక్టర్కి పళ్ళబొట్టు ఇచ్చింది, నర్సులకి బహుమానాలు ఇచ్చింది, వార్డు బాయ్స్ చేతుల్లో నోట్లు పెట్టింది. డ్రైవర్ కారు తలుపు తెరిచి పట్టుకున్నాడు. సుందర్ కారులో కూర్చున్నాడు. కారు బయలుదేరింది. సరికొత్త అంబాసిడర్ అది. ఎవరిది కారు అడిగాడు. మనదే అన్నది గర్వంగా. ఎప్పుడు కొన్నావు? 2 నెలలైంది. అలాగా, మీకు చెప్పాను, మర్చిపోయారు. ఇదేమిటి మాంబళం వైపు తిప్పుతున్నాడు అడిగాడు. అవును, మన ఇల్లు మాంబళంలోనేగా. ఇల్లెప్పుడు మారావు? చాలా రోజులైంది, మీకు చెప్పాను, మర్చిపోయారేమో. మౌనంగా ఉండిపోయాడు. రమా మెడలో మంగళసూత్రాలని పరీక్షగా చూస్తున్నాడు. ఏమిటి అలా చూస్తున్నారు? ఇంకా వాటిని తీసేయలేదేమో అని. అవే మాటలండి, చచ అని మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంది. ఏ, అవి నీ వ్యాపారానికి అడ్డుగా లేవా? లేక అవి ఉంటేనే వ్యాపారం బాగా సాగుతుందా? నవ్వింది. డ్రైవర్ అంది అతని చెవిలో.
3 గ్రౌండ్స్లో ఉన్న మేడ చిన్న పోర్టికో, కారు పోర్టికోలో ఆగింది. సుశీల అక్కడే నిలబడుంది. తండ్రి రాగానే ఒక్క ఎగురెగిరి తండ్రి కాళ్లను పెనవేసుకుంది. కూతుర్నెత్తుకున్నాడు. రండి, మేడ మీద మీ గది అంది రమ భర్తతో. కిందెవరున్నారేమిటి? వంట మనిషి, ఆయా. కింద హాల్లో తివాసీలు, సోఫాలు, గోడలకు ప్లాస్టింగ్ రంగులు పరీక్షగా చూశాడు. మెట్లెక్కుతున్నారు. మీ గది ఎయిర్ కండిషన్ చేయిద్దామనుకున్నాను, కానీ మీకు మంచిది కాదని చెప్పాడు డాక్టర్. అలాగా. మెట్లెక్కగానే చిన్న నడవ, నడవాకి రెండు వైపులా 2 గదులు. ఇది మీ గది అంటూ తలుపు తీసింది. నీలం రంగు తివాసీ నేల కనిపించకుండా పరిచి ఉంది. గది మధ్య రోజ్ వుడ్ మంచం, ఫోమ్ పరుపు, మెత్తని పడక కుర్చీ, ఒక sofa set, book shelf, dressing table, బీరువా. డ్రెస్సింగ్ టేబుల్ మీద షేవింగ్ సెట్, తలనూనెలు, క్రీమ్స్ ఉన్నాయి. బీరువా తలుపు తెరిచి చూడండి అంది. చూశాడు. హ్యాంగర్స్ తగిలించున్నాయి. Tweed, gabardine, woollen, shark skin సూట్లు, సిల్క్ షర్ట్లు, నెక్ టైలు, నైలాన్ సాక్స్. నీ గదేది? నేను లోపలికి రాకూడదా? ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఎవడైనా నాతో చెప్పకుండా నా గదిలోకి వస్తే తంతాను, రండి అని చేపట్టుకుని లాక్కెళ్ళింది. అది ఎయిర్ కండిషన్డ్ గది. ఆకుపచ్చని తివాసి, పెద్ద అద్దాల బీరువా, 3 నిలువుటద్దాల డ్రెస్సింగ్ టేబుల్, రేడియోగ్రామ్, అందమైన సోఫాలు, గుండ్రని బల్లలు, పూల సజ్జలు, గోడలకు పటాలు. ఆ పటాలను పరీక్షగా చూశాడు సుందర్. రాధాకృష్ణులదొకటి, శివపార్వతులదొకటి, రతి మన్మధులదొకటి, వర్జిన్ మేరీది. ఎందుకు వాటిని తగిలించిందో సుందర్కి అర్థం కాల. పుస్తకాల షెల్ఫ్ కనిపించింది. దాని దగ్గరికి వెళ్ళాడు. ఇంగ్లీషు, తెలుగు పుస్తకాలు చాలా ఉన్నాయి. ఒకటి తీశాడు. Psychology of sex, a doctor talks to a woman. ఇంకొకటి సెక్సువల్ ప్రాక్టీసెస్, తృష్ణ అని ఒక తెలుగు పుస్తకం, వాంఛ అని ఇంకొక తెలుగు పుస్తకం. ఎందుకా నీకు చదువు నేర్పించింది అడిగాడు. చదవకూడదా, తప్ప అని అడిగింది. ఒకసారి గదంతా పరీక్షగా చూసి 6 నెలల్లో ఇంత సంపాదించావంటే చాలా లాభసాటైన వృత్తి అన్నమాట అన్నాడు. కసితో మండిపోతున్నాడు. అందరూ ఎలా సంపాదించగలరు తెలియవద్దు అంది మంచం మీద కూర్చుని. ఇదంతా చూసి నేను సంతోషిస్తున్నాను అనుకుంటున్నావా అడిగాడు. సంతోషిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ మీరు సంతోషించాలి అని కోరుకుంటున్నాను అంది రమ. నాకు క్షయరోగం రావటం నీ మంచికే జరిగిందన్నమాట. మీరు ఇలా కోపం తెచ్చుకుని ఏం ప్రయోజనం, మీరే చెప్పండి. ఏదో ఒకటి చేసి నేను సుసి బతకాలా అంది. సుందర్ జవాబు చెప్పకుండా గదిలోంచి వెళ్ళిపోయాడు. రమ అతన్ని అనుసరించలేదు. సుందర్ తన గదిలోకి వెళ్ళి కిటికీ దగ్గర నిల్చున్నాడు. ఆ ఇంట్లో ఉండటం అతనికి ఇష్టం లేదు. సుశీని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదామా అని ఆలోచిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళాలి? వేరే ఇల్లు ఏది? కాకినాడ వెళ్ళిపోతే?
తనకు పూర్తిగా ఆరోగ్యం వచ్చేంతవరకు తమ్ముడు ఇంట్లో ఉంటే మీరు ఆలస్యంగా అన్నం తినకూడదు, రండి అంది రమ అతని గదిలోకి వెళ్ళి. సుసి ఏది అడిగాడు. కాన్వెంట్కి వెళ్ళింది. పెద్ద బల్ల, బల్ల చుట్టూ కుర్చీలు, గాజు పళ్ళాలు, వంట మనిషి వడ్డిస్తోంది. భోజనం అయిన తర్వాత పళ్ళు తీసుకొచ్చి బల్ల మీద పెట్టింది. సుందర్ ఒక్క మాట మాట్లాడలేదు. రమ అతన్ని భోజనం దగ్గర మాట్లాడించలేదు. మేడమెట్లెక్కి తిన్నగా తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. 5 నిమిషాల తర్వాత రమ వెండి పళ్ళెంలో తమలపాకులు తీసుకుని అతని ముందు కూర్చుంది. రమకి తన మీద ఇష్టం ఉండి ఉండాలి, లేకపోతే తననెందుకు ఇలా ఆదరంతో చూస్తుంది? తన నుంచి రమకి ఏం కావాలి? ఆకులు చుట్టు అందించింది. వేసుకున్నాడు. కాస్త జరగండి అంది నవ్వుతూ. ఎందుకు? నాకు చోటు కావాలి అంది మంచం మీద అతని పక్కన కూర్చుంటూ. ఏ రాత్రుళ్ళు వీలుండదని మధ్యాహ్నాలు నాకు కేటాయించావా అడిగాడు. అతని కళ్ళను ముద్దు పెట్టుకుని, మీరెప్పుడూ అటువంటి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకండి. నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు తృప్తి పడరు. మీరంటే నాకు ప్రాణం. ఎవరో నా ఒంటిని ముట్టుకుంటే నాకేం సంతోషంగా ఉండదు. సంపాదించాలి కనుక. నున్నని మెత్తని ఆమె ఒళ్ళు, తీయని ఎర్రని పెదిమలు. సుందర్ తన కోపం అంతా మర్చిపోయాడు. గట్టిగా కావలించుకుని, రమ, ఇంకొకడు నిన్ను ముట్టుకుంటే నేను భరించలేను అన్నాడు. నవ్వింది. అలా సంకుచితంగా ఆలోచించకండి. నేనెప్పుడూ మీ దాన్నే, నిజం. ఆ విషయం జ్ఞాపకం ఉంచుకోండి. ఈర్ష అనే దానికి అర్థం లేదు. నిజంగా నాకు ఇంకొక మగాడి మీద ఇష్టం ఉండి మిమ్మల్ని మోసం చేస్తే బాధపడచ్చు, కానీ మీకోసం, నా కోసం, సూసి కోసం చేస్తున్న పనుల గురించి బాధపడటం దీనికి మీరే ఆలోచించండి అని అతన్ని గట్టిగా కావలించుకొని అతని బాధను, అతని అనుమానాలను, అతని వైఖరిని తాత్కాలికంగా పోగొట్టింది. ఇక సుందర్ శానిటోరియం నుంచి వచ్చి 6 నెలలైంది. రమను వదిలేసి వెళ్ళిపోవాలని, తను వేరే ఉద్యోగం చూసుకుని సుశీని తనతో తీసుకెళ్లాలని ఈ 6 నెలలు ఏ రోజుకు ఆ రోజు అనుకుంటూనే ఉన్నాడు. మీకంతగా నన్ను వదిలి వెళ్ళిపోవాలనుంటే వెళ్ళండి, కానీ మీ ఆరోగ్యం పూర్తిగా బాగా అయ్యాక వెళ్ళండి అని వేడుకునేది రమ ఎప్పటికప్పుడు. అతనికి తెలియకుండా అతని జేబులో డబ్బు పెడుతూ ఉండేది. 4 రోజులకు ఒకసారి డాక్టర్ వచ్చి సుందర్ని పరీక్ష చేసి వెళ్తూ ఉండేవాడు. నాకు కొంచెం పనుంది, సుశీని తీసుకుని అలా బీచ్కి వెళ్ళరండి అని చెప్పేది ఒకప్పుడు. కారులోనే వెళ్ళేవాడు సుందర్. బలవంతం చేసి అతన్ని సినిమాలకు తీసుకెళ్లేది. రమలో ఎంత మార్పు వచ్చింది ఇప్పుడిప్పుడే అతనికి పూర్తిగా తెలిసొస్తోంది. ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతోంది, చాలా నాజూగ్గా డ్రెస్ చేసుకుంటోంది, చమత్కారాలతో తను నవ్వుతూ ఇతరులను నవ్విస్తుంది. ఎప్పుడు తనకిష్టమైతే కితకితలు పెడుతున్నట్టుగా చూడగలదు. రమణ చూసి సుందర్ ఆశ్చర్యపడుతూ ఉంటాడు. తను ట్రావెలర్స్ బంగ్లాలో చూసిన మనిషి ఈ మనిషి ఒక మనిషేనా అని. ఒక మనిషిలో అంత మార్పు, గుర్తుపట్టలేనంత మార్పు వస్తుందా? నరసయ్య ఇప్పుడు రమను చూస్తే గుర్తుపట్టగలడా? రమకి డబ్బు మీద ఎంత ఆశో అంత నిర్లక్ష్యం కూడా ఉంది. అనవసరమైన వాటికి కూడా నీళ్లలాగా ఖర్చు పెడుతుంది. డబ్బు దాచుకోవటంలో కన్నా డబ్బు విచ్చలవిడిగా ఖర్చు చేయటంలోనే రమకు ఎక్కువ తృప్తి.
సుందర్ రమను ఆమె ఆంతరంగిక విషయాల గురించి ఏమీ ప్రశ్నించలేదు. ఆమె రోజుకో మగాణ్ణి తెచ్చుకుని సంపాదించడం లేదని, ఎవడో చాలా డబ్బుగల మనిషి దాదాపు ప్రతి రాత్రి ఇంటికొస్తున్నాడని, అతనే రమకు డబ్బిస్తున్నాడని గ్రహించాడు. పూర్తిగా ఆరోగ్యం కలిగేంత వరకు ఉండి ఆ తర్వాత సుశీని తీసుకుని వెళ్ళిపోదామని అనుకుంటూ ఉండటం వల్ల రమ ఆంతరంగిక విషయాల్లో ఇంట్రెస్ట్ చూపలేదు. సుశీ కారులో కాన్వెంట్కి వెళ్ళొస్తోంది. తల్లి సామాన్యంగా సుశీకి కనిపించదు. అమ్మ ఏది? లోపల గదిలో ఉంది అని చెప్తారు నౌకర్లు. తల్లి ఆమె గదిలో ఉండగా తను వెళ్ళకూడదని తెలుసు. తండ్రి గదిలోనే ఉంటుంది. ఆ తండ్రి కూతుళ్ల మధ్య సహజమైన అనురాగం, ప్రేమే కాకుండా పరస్పర సానుభూతి కూడా ఏర్పడింది. రమణ గురించి ఇద్దరు ఏమీ మాట్లాడుకునేవాళ్ళు కారు. డబ్బు విచ్చలవిడిగా ఖర్చు చేయడం అలవాటు అవ్వటం వల్ల, మోటార్ కార్లు, నౌకర్లు, పెద్ద ఇల్లు, ఖరీదైన బట్టలు ఇటువంటివన్నీ అలవాటడం వల్ల ఒక్కసారి ఒక మెట్టు జారి భార్య అలా సంపాదించిన డబ్బుతో బతకటానికి అంతఃకరణ ఒప్పుకున్నాక అతని అంతఃకరణ మత్తెక్కి నిద్రపోతూ ఉండటం వల్ల, నీతిని గురించి, నైర్మల్యం గురించి, ఆత్మాభిమానం గురించి అతని అభిప్రాయాలు చిందరవందర అవటం వల్ల 6 నెలలు గడిచిపోయినా ఆరోగ్యం పూర్తిగా బాగుపడినా సుందర్ ఆ ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి కానీ ఉద్యోగం చేసుకోవటానికి కానీ ఏమీ ప్రయత్నం చేయటం లేదు. ఎప్పుడైనా రమతో ఆ మాట అనటం, అప్పుడే ఏం తొందర అని రమ అనటం పరిపాటైంది. రమకు తెలుసు సుందర్ రాజీ పడ్డాడని, అతను భోగాలు మరిగాడని. అలా సంవత్సరం గడిచిపోయింది. ఇక ఈవేళ పాండిచ్చేరి వెళ్దాం రండి. ఎందుకు? ఊరికినే. సుశీని ఇంట్లో అట్టిపెట్టి భార్యాభర్తలు పాండిచ్చేరి వెళ్ళారు. సముద్రపు ఒడ్డునున్న హోటల్లో దిగారు. బాల్కనీలో కూర్చున్నారు. వెయిటర్ని పిలిచి జిన్ తెమ్మనండి. ఏమిటది అడిగాడు సుందర్. చెప్తాగా. వెయిటర్ తెచ్చిపెట్టాడు గ్లాసులు. తాగండి. ఛ, పాడు వాసన, నీకు ఇది ఎప్పుడు అలవాటైంది అడిగాడు కోపంగా కాదు, క్యూరియాసిటీతో. ప్రశ్నలు వేయక తాగి చూడండి, బాగుంటుంది. బలవంతంగా అతని చేత తాగించింది. తను తాగింది. తప్ప తాగిద్దరు కావలించుకుని పడుకున్నారు ఆ రాత్రి. ఈ పాడలవాట్లన్నీ నీకు అయ్యాయి సరే, నాకు ఎందుకు అలవాటు చేస్తున్నావు అని అడిగాడు. రమ నవ్వి బాగాలేదు అంది. పాండిచ్చేరిలో 4 రోజులుండి తిరిగి వచ్చారు. సుందరికి ఆ 4 రోజుల్లో తాగుడు బాగా అలవాటైంది. దాని రుచి తెలిసింది. తాగినప్పుడు అతనిలో అసంతృప్తి, అతని మనసులో ఉన్న అనుమానాలు, భయాలు అన్నీ అదృశ్యమైపోయి ఎక్కడ లేని సంతోషం, ధైర్యం, తృప్తి కలిగాయి. తరచూ పాండిచ్చేరి, బెంగళూరు వెళ్ళి తాగి రావటం మొదలెట్టాడు. ఒక్కొక్కప్పుడు రమ అతని కూడా వెళ్ళేది. మరో అప్పుడు అతను ఒక్కడే వెళ్ళేవాడు. రహస్యంగా విస్కీ, బ్రాందీ కొని ఇంట్లో తెచ్చిపెట్టుకోవటం ప్రారంభించాడు. అలా ఎప్పుడూ గదిలో కూర్చోకపోతే ఏ క్లబ్లోనైనా చేరరాదు, తోస్తుంది అని సలహా ఇచ్చింది రమ. సుందర్ రమను వదిలి వెళ్ళిపోవటం గురించి ఇప్పుడు మాట్లాడటం మానేశాడు. తండ్రి తాగటం సుశీలకు తెలుసు. వీలైనంత వరకు తల్లిదండ్రులు కంటపడకుండా తప్పించుకునేది సుశీల. కాన్వెంట్ నుంచి రాగానే తన గదిలో కూర్చుని చదువుకోవటం, ఒంటిగా వెళ్ళి అన్నం తినటం, సెలవుల్లో తన స్నేహితురాళ్ళ ఇంటికి వెళ్ళటం సుశీల కార్యక్రమాలు. సుందర్ క్లబ్లో చేరాడు. పేకాట ప్రారంభించాడు. డబ్బు పెట్టి ఆడి రాత్రిళ్ళు ఏ ఒంటి గంటకో ఇంటికొచ్చేవాడు.
రేపు ఆదివారం గవర్నర్ కప్పు వస్తారా అడిగింది రమ ఒక రోజున. రేసా? చూస్తాను అన్నాడు. మొదట్లో సుందర్కి రేస్ కోర్సులో ఏమీ అర్థం కాల. రమ అంతా నేర్పించింది. ఇది టోట్, 10 రూపాయలు కడితే మన గుర్రం గెలిస్తే మనకు వచ్చే డబ్బు ఎంతో అక్కడ వేస్తారు. ట్రిపుల్ ఈవెంట్ అంటే 3 రేసుల్లో 3 గుర్రాలని చెప్పాలి. బుక్కీల దగ్గర కడితే ఎక్కువ లాభం. 2 ఆదివారాలు వరుసగా రేసులకు వెళ్ళాక సుందర్కి రేసులు అంటే ఏమిటో బాగా తెలియటమే కాక చాలా థ్రిల్లింగ్గా ఉంది. రమ వచ్చినా రాకపోయినా ప్రతి ఆదివారం రేసులకు వెళ్ళడం ప్రారంభించాడు. సుందర్ శానిటోరియం నుంచి వచ్చి ఏడాది దాటిపోయింది. ఇప్పుడు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు. రమ ఎంత డబ్బు సంపాదిస్తుంది, ఎలా ఖర్చు పెడుతుంది అతను ఎన్నడూ పట్టించుకోలేదు. సామాన్యంగా తను అడగకుండానే ఆమె తన పర్సులో డబ్బు పెట్టేది. ఎప్పుడైనా మర్చిపోతే పర్సు తీసుకెళ్లి రమ గదిలో మంచం మీద పెట్టొచ్చేవాడు. కాసేపట్లో పర్సు నింపి తీసుకొచ్చి ఇచ్చేది. రమకు తనంటే చాలా ప్రేమ. అందుకే తనకు ఇలా డబ్బిస్తోంది. తనకు విస్కీ బాటిల్ కొనివ్వటానికి, రేసులకి, ప్యాకెట్కి డబ్బు ఇవ్వటానికి అలా సంపాదిస్తోంది. తనంటే ఎంత ప్రేమో. ఖాళీగా ఉన్న రాత్రిళ్ళు రమ సుందర్ గదిలోకి వచ్చి పడుకునేది. ఇక పాయింట్కు రూపాయి. ఆ వేళ ఒక స్నేహితుడింట్లో పేకాట ఆడబోతున్నారు. పర్సులో 5 రూపాయల నోటు మాత్రం ఉంది. స్నానం చేసి డ్రెస్ చేసుకుని పర్సు తీసుకెళ్లి రమ మంచం మీద పడేసి వచ్చాడు. 5 నిమిషాల తర్వాత రమ పర్సు తీసుకొచ్చి ఇచ్చింది. ఎక్కడికి వెళ్తున్నారు అడిగింది. I'm very sorry, డబ్బు లేదు, 10 రూపాయలే పెట్టాను అంది. ఏ అని అడగలేకపోయాడు. రమ చెప్పింది, రెడ్డి గారి మనస్సు ఎవరో చెడగొట్టారు, నెల రోజుల నుంచి రావటం మానేశారు. సుందర్ మాట్లాడలేదు. నెల నెల ఆయనే ఇచ్చేవారు డబ్బు. ఈ నెల చాలా కష్టపడ్డాను, కారుకి ఇన్స్టాల్మెంట్ కూడా కట్టలేదు, ఇంటికి అద్దె ఇవ్వలేదు. ఆవేళ పేకాట మానేశాడు. ఆ రోజు మర్నాడు ఇంట్లోంచి కదలలేదు. తాగుతూ కూర్చున్నాడు. విస్కీ కూడా అయిపోయింది. నీ దగ్గర విస్కీ ఉందా అడిగాడు రాత్రి ఆమె గదిలోకి వెళ్ళి. నవ్వి లేదు. డబ్బేది? బెత్సాల కొట్టుకే ఇబ్బందే అంది. మర్నాడు ఆదివారం 12 గంటలకి సుందర్ గదిలోకి వెళ్ళి డ్రెస్ చేసుకోండి, రేసెస్కి వెళ్దాం అంది. డబ్బెక్కడిది? అడగడానికి కాదు, లోపలికి వెళ్దాం. ఆడటానికి కాదు. గుర్రాల మీద కట్టకపోతే ఎందుకు వెళ్ళడం? పనుంది. షార్క్ స్కిన్ సూటు వేసుకున్నాడు. రమతో బయలుదేరి వెళ్ళాడు. రేస్ కోర్సులో సిల్క్ జుబ్బా వేసుకున్న 50 ఏళ్ల మనిషిని చూపించింది సుందర్కి. ఆయన ఎవరో తెలుసా అడిగింది. సుందర్ తెలియదన్నాడు. ఆయనకి చాలా మిల్స్ ఉన్నాయంట, చాలా డబ్బు గల మనిషి. ఒకసారి రెడ్డి గారు పరిచయం చేశారు. అలాగా అన్నాడు సుందర్. నన్నే చూస్తున్నాడు. సుందర్ మాట్లాడలేదు. మిమ్మల్ని కూడా పరీక్షగా చూస్తున్నాడు, పలకరించండి అంది. ఎందుకు? నేనెందుకు అతన్నెవరినో పలకరించడం? స్నేహం చేసుకోండి, ఇంటికి రమ్మని పిలవండి. రెడ్డి గారు రావట్లేదని ఈయనకు తెలిసి ఉండదు, రమ్మని పిలవండి అంది అతని చెవిలో. సుందర్ మొహం ఎర్రనైపోయింది. ఉరిమి చూశాడు రమని. నీ ఉద్దేశం ఏమిటి? అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నీ పాడు పనులని సహించి ఊరుకుంటున్నాను కదా అని మరీ మితిమీరిపోతున్నావు అన్నాడు. రమ విసుగ్గా చూసింది భర్తని. పేకాటకి డబ్బు కావాలి, విస్కీకి డబ్బు కావాలని అడిగేది మీరేగా, నాకే అంది. సుందర్ జవాబు చెప్పకుండా ఆమె పక్క నుంచి వెళ్ళిపోయాడు.
ఆఖరి రేసు కాకముందే ఇద్దరు ఇంటికి బయలుదేరారు. అతన్ని నువ్వే ఎందుకు పలకరించి ఇంటికి పిలవలేదు? నన్ను ఇంకా హీనపరచాలనా? అడిగాడు కారులో. ఆయన కూడా వాళ్ళ ఆడవాళ్ళు ఉన్నారు, అందుకని, లేకపోతే మిమ్మల్ని ఎందుకు అడుగుతాను అంది. విస్కీ లేక పేకాటకు వెళ్ళలేక సుందర రాత్రంతా యమయాతన పడ్డాడు. మర్నాడు పొద్దున్నే రమ అతన్ని నిద్రలేపి, ఇంటి అతను అద్దె కోసం వచ్చాడు, ఇంకో వారం రోజుల్లో ఇస్తామని చెప్పండి అంది. నేనెందుకు చెప్పాలి, ఇంటి యజమాని మీరు అంది. బాకీల వాళ్ళు వస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ సర్ది చెప్పాల్సిన బాధ్యత సుందర్కి అప్పచెప్పింది. తాగుడు పేకాట అలవాటు అవటం సులభం, ఆ అలవాట్లను పోగొట్టుకోవడం చాలా కష్టం అని సుందర ఆ వారం రోజుల్లో తెలుసుకున్నాడు. పిచ్చి పట్టినట్టు అయ్యేది. ఖాళీ సీసాలు వంచి వంచి చూసేవాడు, ఒక్క చుక్కైనా అడుగునుందేమో అన్న ఆశతో. ఆ పై ఆదివారం మళ్ళీ రమ అడిగింది, రేసెస్కి వెళ్దాం రమ్మని. సుందర్ తల ఊపాడు. మొదటి రేసు పూర్తయింది. ఆడేందుకు చేతిలో డబ్బు లేదు. సుందర్ విసుగ్గా ఉన్నాడు. మిమ్మల్ని నన్ను చూస్తున్నాడు ఆయన. ఎవరు? ఆయనే శేషావతారం, చాలా డబ్బున్నాయన, వెళ్ళి పలకరించండి. ఏమని పలకరించను అడిగాడు సుందర్. మీ ఇష్టం, ఏ గుర్రం గెలుస్తుందని అడగండి, ఇంటికి రమ్మని పిలవండి పురమాయించింది. శేషావతారాన్ని పలకరించాడు సుందర్. కబుర్లలోకి దింపాడు. తన ఇంటికి రమ్మని పిలిచాడు. ఎప్పుడు రాను? మీ ఇష్టం, ఎప్పుడైనా సరే అన్నాడు సుందర్. దూరంగా నిల్చున్న రమణే చూస్తున్నాడు శేషావతారం. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.